ఓం వెంకటేశ్వర స్వామి అని తలుచుకుంటూ వెళ్ళండి.
మీ దగ్గర పువ్వులు కానీ తులసి దళాలు ఉంటే పట్టుకోండి, లాస్ట్ ఇక్కడ సమర్పిద్దు కానీ.
ఉన్నారు. కానీ అమ్మవారు అయ్యవారు సంభాషణ చేసుకుంటూ ఉన్నారు. నారాయణ కృష్ణ అని అడిగారు. ఆయనకున్న నామాలతో అన్నిటితోనూ పిలిస్తే ఈయన తన్మత్వయే ఉన్నారు. ఒక్కసారిగా భృగు మహర్షి కోపం వచ్చి శపించబోయాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చూశాడు. చూడంగానే ఒక్కసారి స్వామి రండి రండి అని కూర్చోబెట్టారు. నన్ను కూర్చోబెట్టు. గర్వంగా ఉన్న భృగు మహర్షి,
ఆయన కాళ్ళు పట్టుకోవాలిగా.
గర్వంగా ఉన్న భృగు మహర్షి ఆయన ఏది చేసినా కూడా ఆయన కన్ను తెరిస్తే ఆయనకి అరికాల్లో ఉంటది. ఎక్కడ ఉంటది కన్ను? అరికాల్లో కన్ను ఉంటది. ఇప్పుడు ఆయన గర్వం అణచాలని చెప్పి గర్వం అణచాలని చెప్పి వెంకటేశ్వర స్వామి పాదాలు పట్టుకో పట్టుకోవాలని లేదు, ఆయన గర్వం అణచాలని చెప్పి పాదాలు వచ్చాడు. పాదాలు పట్టుకొని నేను నిన్నన్నానా, నన్ను కూర్చోబెట్టావా, నువ్వు కింద కూర్చున్నావా అన్నాడు. ఈలోగా తన్నాడు కదా, పాదంతా లేవలేదని చెప్పి మన లక్ష్మీదేవి వెళ్ళిపోయింది కొల్హాపూర్కి, అలిగి వెళ్ళిపోయింది.
Lakshmi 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 Lakshmi.
Govinda మారిపోయి ముందుకు వస్తారు. ముందుకొచ్చి ఇప్పుడు రాజుగారి దగ్గరకు వస్తారు. ఆవుగా దూడగా మారిపోయి ఈ గోవుల్ని అమ్మడానికి వస్తారు.
వంగనడమంటావా?
ఈ గోవుల్ని అమ్మడానికి వీళ్ళిద్దరూ వంగిరాండి అమ్మ, మీరు ఆవు దూడమ్మా
ఏ కొద్దిగా అవ్వండి ఎంకమ్మా.
వదిలిపెట్టి పోతారు. రండి.
ఆవు దూడ.
ఇప్పుడు వీళ్ళిద్దరే రాజులు. అయ్యా ఆవు దూడ మా దగ్గర ఉంది, మీ దగ్గర ఉంచండి కొన్నాళ్ళు అని చెప్పి మేము అడుగుతాను. అంటే ఓ అదేం బాగా మా దూడలతో పాటు ఉంటాయి ఆవులు గోడలు అని మీరు చెప్పాలి. ఏమంటారు? ఓకే రండి. అయ్యా మా దగ్గర ఒక ఆవు ఒక దూడ ఉంది, నేను పని మీద ఊరికి వెళ్తున్నాను, మా గోవుల్ని మీరే సాక్కుంటారా, తర్వాత నేను వచ్చి తీసుకుపోతాను అని చెప్తాను. నేను చెప్పేసా కూడా.
ఆవు దూడ.
ఇస్తున్నారు కదా. మరి ఇక్కడ కూడా జరిగింది అదే, ఇక్కడ కూడా జరిగింది అదే. అడగమ్మా, వచ్చి వాళ్ళని పిల్లనిస్తావా? మా అబ్బాయి ఉన్నాడు శ్రీనివాసుడు, ఇక్కడ ఇక్కడ శ్రీనివాసుడు ఉన్నాడు, చక్కనైన ఆయన, మంచి ఆయన, మీ పిల్లలు చూశారంట, నచ్చారు, మాకు ఇస్తారా అని అడుగు.
అబ్బాయి తరఫున వీళ్ళు కదా, అందుకని అమ్మాయి తరఫున వీళ్ళంట.
చేసుకుంటే మన్మధుడు
నారాయణుడు.
నారాయణుడు మన్మధుడు
అట్లాగే మరి మీ అమ్మాయి ఎంతో సుఖపడింది. మూడో ముల్లోకాలు ఏలేవాడు మా వాడు. మీరు తప్పకుండా ఇస్తే మా అమ్మాయికి ఇచ్చి మీరు బాగుంటుంది.
మేము ఎవరు అనుకుంటున్నాం? రాజులో. రాజులు మీలాంటి చేసుకుంటారా ఏంటి? ఎలా చేసుకుంటారు? ఏం పెట్టి పోషిస్తారు మేము అమ్మాయికి? మీరు ఏం పెట్టి పోషిస్తారు మా అమ్మాయిని మీకు ఇవ్వాలంటే? మాకు తగ్గ హోదాగా ఉండాలి మీ ఆస్తులు పాస్తులు అవన్నీ కూడా. ఇప్పుడు మీకు తగ్గట్టుగానే మేము జరుపుతాము అని చెప్పు.
మీకు తగ్గట్టుగానే మేము జరుపుతాము. చాలా ముల్లోకాలు ఏలేవాడు నారాయణ మీ అమ్మాయి ఎంతో సుఖపడింది కనుక మీ
స్వామి ఈ చెలికత్తెలు ఉంటారు కదా, ఏ ఆయన ఎవరో వచ్చారు, అసలు ఆయన దొంగ లేకపోతే మనిషా? కానీ చూడ చక్కగా ఉన్నట్టే ముద్దులు ఒలికిపోతున్నాడు, నా మనసంతా ఆయన మీదే ఉంది అని పద్మాదేవి. ఏంటమ్మా రాజుగారికి తెలిస్తే మమ్మల్ని మమ్మల్ని అంటాడు, మా జీతాలు వాళ్ళకి, మాకు అసలు రాజభవనంలో ఉండడానికే అర్హత ఉండదు, మేము అసలు కాదు, ఆయన పంపించారంటాం. వద్దు, ఆయన చాలా బాగున్నాడు, ఆయన ఏం చేయలేదు కదా, ఉండని అంటది అమ్మవారు. కాదంటారు ఈ చెలికెత్తెలు. వీళ్ళందరూ కదా కలిసి ఆయన పోకపోతుంటే ఆయనేమో అమ్మవారిని చూస్తుంటాడు, అమ్మవారేమో ఆయన చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరు చూపులు కలుస్తుంటే ఇదిగో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కోపాలు వచ్చేసేస్తుంటాయి. ఏంటి రాజభవనం గురించి రాజుగారు చేస్తే ఏమవుతుందని చెప్పి రాళ్ళు విసురుతారు. ఏదమ్మా ఎవరు వెంకటేశ్వర స్వామి ఇక్కడ?
పూయండి.
రాళ్ళు విసిరారు. రాళ్ళు విసరగానే వెంకటేశ్వర స్వామి ఎక్కడా?
వేయండి, మీరు కూడా ఒకటి వేయండి, అందరూ వేయండి.
ఇక్కడ నుదుటి మీద దెబ్బ తగిలింది, నుదుటి మీద దెబ్బ తగిలింది అనుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్తాడు ఈయన. ఒకమాత ఏమైంది నాయన, ఏంటి అలా ఉన్నావు, ఏంటి వచ్చేసావు, ఏం జరిగింది?
అదిగో వెనక
ఏందమ్మా, ఏంది, ఏమైందమ్మా, ఏంది?
చీర చింపి కొట్టు కట్ట కట్టాలి, చీర చింపి కట్టాలి.
దెబ్బ ఎలా తగిలింది? నువ్వు ఎక్కడికి పోయావు? ఈ అరణ్యంలో ఏం చేస్తున్నావు? నిన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పానా? నువ్వే వెళ్ళావు. ఏం జరిగింది? అమ్మా, నేను ఒక చాటుకి వెళ్ళాను, ఒక చక్కటి సుందరాంగి నాకు కనపడింది.
ఎవరు నాయన ఆవిడంటే?
ఏమోనమ్మా, పేరు తెలీదు. మరి పేరు తెలియకుండాలంటే ఆమె రాజకూతురట, ఆ చెలికత్తెలు చెప్పారు. అమ్మా, నేను కళ్యాణం ఆడితే ఆ అమ్మాయినే కళ్యాణం ఆడతాను, మీరు ఎవరిని నాకు వద్దు. అమ్మో, వాళ్ళు మనకి ఇస్తారా నాయనా పిల్లని?
వాళ్ళు చాలా దొంగడుగుతారు కదా, నువ్వు ముందు అడిగిరా, దాని సంగతి నేను చూసుకుంటాను అంటాడు మన వెంకటేశ్వర.
అమ్మా
చెబుతా ఉన్నది ఉన్నట్టు చెబుతా, ఉన్నది లేనట్టు చెబుతా, లేనిది ఉన్నట్టు చెబుతా. అమ్మా నీకెట్ట కావాలంటే అట్ట చెబుతా తల్లి. సోది సోది చెప్తానమ్మ సోది. అమ్మ ఎవరికైనా కావాలా సోది? మీ పిల్లలకి పెళ్లి కాకపోయినా నేను సోది చెబుతా. మీకు ఎవరికైనా సంతానం కలగకపోయినా నేను సోది చెబుతా.
ప్రాంప్ట్ యాక్షన్ కరెక్ట్గా చేస్తుంది ప్రాంప్ట్కి.
మీకు ఎవరికైనా ఒంట్లో బాగలేకపోయినా అమ్మా నేను సోది చెబుతా, నేను సోది చెబుతా. ఎవరు చెప్పించుకుంటారమ్మా సోది? డబ్బులేమి వద్దు, బంగారం ఏ తక్కువగా ఉంది, అంత బంగారం వద్దిస్తే చాలరా తల్లి.
పెళ్లి కూతురు వీళ్ళని అన్నాం కదా, వీళ్ళని అన్నాం కదా.
ఊడిపోతుంది.
నువ్వు మంచిగా తెలియటం లేదు, ఏమైందో తెలియట్లేదు, తోటకు వెళ్ళొచ్చిన కానీ ఒకలాగా లేదు, ఏం జరిగిందో చెప్పమ్మా సోదమ్మా. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, ఏడు కొండల వెంకన్న పలుకు, చెప్పు. నరసింహస్వామి పదివయ్య పలుకు, కొండదేవర పదివయ్య పలుకు. మంచిగా చెబుతారు. నాకు మూట నిండా నిండుగా ఇస్తావా తల్లి? పట్టు వస్త్రములు పెట్టి పుట్ట నిండా ఇస్తావా అమ్మ అంటే ఇస్తాను. చెప్పు అమ్మ, నీ ఫోన్ చేసి
మా అమ్మాయి దిగులు బాగొట్టమని చెప్పు.
మనసులో ఏం కూడా చెప్పింది సోదమ్మ.
వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు. శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. నిజమేనా తల్లి చెప్పు, నిజమేనా? నిజమేనా? చూసినప్పటి నుంచి నేను నిద్రపట్టట్లేదా? రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచున్నాడు. ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చాడు. నీ పరిణయమే తప్పక జరుగును, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యం, ధరణీదేవిది పుణ్యఫలమంత. నిక్కముగాని నిజమే చెబుతా, చెప్పిన వాకు ఎప్పుడూ తప్పదు. ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడు. ఇంకొక గడియ తదుపరి ఇచ్చటకు యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటలాడెదరు. అరమరలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును.
రాలుగాయ పిల్లమ్మ, నీ పిల్ల రాళ్ళతో కొట్టి పంపించింది. చెప్పు చెప్పు. రాలుగాయ పిల్ల రాళ్ళతో కొట్టావు, వచ్చినది ఎవరనుకుంటివి? వచ్చినది ఎవరనుకుంటివి? ఆ మహావిష్ణువే వచ్చాడు నిన్ను వరించడానికి. ఇది నీకు పట్టిన అదృష్టము, నీకు ఏ పీడా లేదు. నా చేతల నిండా ముత్యాలు వజ్రాలు పోసి నన్ను పంపించవే తల్లి. కాబట్టి ముత్యాలు వజ్రాలు వాళ్ళు పోసారు, ఇప్పుడు మనం బియ్యం పోద్దాం.
వచ్చిన వివరము తెలుపుము. వకుళమాత ఆకాశరాజుతో.
ఆకాశరాజు భార్య బిడ్డల సమ్మతి కనుగొని పెద్దలతోటి సంప్రదించి కబురే నీకు పంపెదము.
వకుళామాతని ఆ తాంబూలం ఇచ్చి పిలుస్తున్నారనమాట ఈ అబ్బాయిని కళ్యాణానికి.
వకుళామాతను సాగనంపి కులగురువైన
కింద భూమాత
మా కుబేర్ తీసుకోండి. ఇంకా కుబేర్
నువ్వు ఇటు చూడమ్మా.
బొట్టు పెట్టుకోండి.
అంటే
కుబేర సంచి వస్తుంది, అందరూ వేస్తున్నారన్నమాట దానిలో. అందరూ కుబేరు వారసులు అనమాట వీళ్ళు. అసలు సిసలైన వారసులు ఇక్కడ ఉన్నారండి, రండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు కుబేరు వారసులు.
రెండు ఇచ్చినా కూడా ఆ గిన్నె నిండిపోయింది ఇచ్చారు. మీకు కనబడట్లేదా? మీరు వెనక వెనకబండి వారసులు మీరందరూ ఇచ్చిన ధనము దీంట్లో ఉంది.
అయిపోయిందా వీడియో? అంటే అయిపోతే అయిపోయింది.
ఇది ఇప్పుడు కళ్యాణానికి వెళ్తుంది. ఇప్పుడు పెళ్లికి డబ్బులు వచ్చేసినాయి. ఇంకా ఇంకా పెళ్లికి డబ్బులు వస్తే మనం ఏం చేయాలా? నిద్రపోవాలా? పసుపు పట్టి పళ్ళు పెళ్లి పనులు ప్రారంభించాలా?
రండి కూర్చోండి.
ఒకటి వేసి శ్రీనివాసునే కూర్చోబెట్టి అరుంధతియే ముందుకు వచ్చి పెళ్లి కొడుకును చేయసాగే.
ముత్తైదువులు వెంకటేశ్వర గానామృతానికి పసుపు తొక్కడానికి వచ్చాం.
ఆకాశరాజు కబురే పంపగా
వెనక వెనకమ్మ
తారాజు వలె ఎగురగ చిచ్చుబుడ్డులే పై పైకెగర భూచక్రాలే గిరగిర తిరగ టపాసులన్నీ నవనవ వేయగా.
తీసే వస్తా.
పూలే కూర్చోడానికి బంగారు తీగల కంబళ్ళు పరిచే. పద్మావతిని పెళ్లి కూతురుని చేయుట. పద్మావతిని స్వామికి ఉత్తర దర్జాలు వేసి కళ్యాణి వస్త్రము తెరలు.
దేవిని వచ్చింది నారాయణుడు, ఇస్తుంది లక్ష్మీదేవిని. ఇప్పుడు కన్యాదాన ఫలితం వస్తుంది. అట్లా ఆలోచించుకోండి. మళ్ళీ ఆయన ఎత్తి చదువుకొని ఆమె ఎత్తి కూడా చదువుకుంటుంది. ఇప్పుడు వాళ్ళు ధన్యమైనట్టు. ఎందుకంటే కన్యాదానం చేస్తే ఎన్నో వేల ఫలితాలు వస్తాయట. మీరు పుత్రులు లేకపోతే పున్నామ నరకం వాళ్ళు చూడాల్సి వచ్చిందట. కానీ ఒక్క అమ్మాయికి పెళ్లి చేస్తే మీకు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మీరు అందరూ తరించవచ్చు. ఎవరికైనా ఆడపిల్ల లేకపోతే స్వామి కళ్యాణం చేసి తరించండి. ఒక పెద్ద ఉసిక రాశి కానీ నువ్వుల రాశి కానీ ఉసిక రాశి కానీ పోస్తే సంవత్సరంలో ఒక్క రేణు ఉసి పక్కన పెడితే అట్లా.
ఎన్ని సంవత్సరాలు తీస్తే అన్ని ముచ్చురాతి తగ్గింది, అంత ఫలితం వచ్చిందంటే కన్యాదాన ఫలితంలో వచ్చిన ఫలితం ఇంకా దేంట్లో రాదు. అందువల్ల కన్యాదానం, కన్యా ఆడపిల్లల కన్నవాళ్ళు
అదృష్టవంతులు. ఆడపిల్లలు కన్నాళ్ళు మీరందరూ కాదా? ఆడపిల్లలు కన్నాళ్ళు వినపడాల. ఆడపిల్లలు కన్నాళ్ళు పాదాలు కడిగిన వాళ్ళు, విష్ణుమూర్తికి లక్ష్మీదేవిని అప్పగించిన వాళ్ళు, కళ్యాణం తిలకించేవాళ్ళు, గోశాలకు వచ్చిన వాళ్ళు, గోదీవులను పొందేవాళ్ళు.
అదృష్టవంతులు, అదృష్టవంతులే, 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 అదృష్టవంతులే.
జై శ్రీమన్నారాయణ.
ఎంత అదృష్టమో.
ఆడవాళ్ళు పాలు పోయాలి, మగవాళ్ళు.
పాదము బ్రహ్మ కడిగిన పాదము. కొద్ది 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 కొద్దిగా పోస్తూ ఉండు.
ఇది కన్యాదానానికి కింద పడతాయని పాలు కన్యాదానం చేస్తున్నారు ఇప్పుడు.
కన్యాదానం చేస్తున్నారు చెప్పు, ఎవరు కన్యాదానం చేస్తున్నారని చెప్పు.
ఆ చాలు చాలు.
మీ దగ్గర పాదాలు వస్తున్నాయి, విడిగా కూర్చున్న వాళ్ళ దగ్గర కూడా వస్తాయి. అక్కడే కూర్చొని తిలకించండి.
బంగారు పళ్ళాలు కొంగిలి పెట్టి నవరత్నములే నిండుగా పోసి ముత్తైదువులే తీసుకువచ్చి దంపతులెదురుగా
సోయగములు తెచ్చెనుగా. పద్మావతి స్వామి శిరమున ముత్యాలన్నీ పోయెను.
కూర్చోవే నువ్వు కూడా.
చల్లని ముత్యాలు నీలపు కాంతితో మింతగ రంగులు.
గోవింద శ్రీనివాస గోవింద
సుందరమైన దృశ్యము చూసి పిన్నలు పెద్దలు.
పిల్లల్ని ఇంట్లో పెట్టండి. ఇప్పుడు అమ్మవారు స్వామికి పెడుతుంది, స్వామివారు ఇద్దరమ్మలు పెడతారు. అమ్మవారు పెడితే వెంకటేశ్వర స్వామికి, కానీ ఇద్దరమ్మలు కలిపి స్వామి వారికి పెడతారు. ఎవరు తెచ్చారు ఇంకా జీలకర్ర బిళ్ళ? పొడిపొడిగా తెచ్చారు అతన్ని.
శుభ్రంగా జీలకర్ర జీలకర్ర బెల్లాన్ని బెల్లం చేశారు, పెట్టుకున్నారు. అంతే. నేను ఇలా చేస్తే ఆయన నీళ్ళు వేసుకొని రోడ్లు వేసుకొని వేసుకొని
గోవింద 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 గోవింద. నిడముదిత నడువగా క్రీణ నివురములను కాసి చెలగి వచ్చెనట అతని కానరుగా పెండ్లి ఇద్దరు చేసేను చేడెలా చెప్పరుగా.
తర్వాత ఆ మంగళసూత్రాన్ని నమస్కారం చేసి లేవాలి. కరగ్గే వసితే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కర మూలే స్థితే గౌరి ప్రాతకాల కరదర్శనం. ఈ రెండు చేతుల్లో ఉన్నాయా చేతులు అందరికీ? రేఖలు ఉన్నాయా?
రోజు ఆ రెండు చేతులు చూసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? ఆ చేతిలోనే ఉంటుందంట. ఆ రెండు చేతులు చూసుకొని
విష్ణు శక్తి సమర్పణే శంఖ వర్ణ మహితలే అనేక రత్న భూమిదేవి నమోస్తుతే.
శిఖవర్ణ మహీతలే రత్న సంభూతే భూమిదేవి నవి నమోస్తుతే.
తల్లి, నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నా, నేను లేచిన కానీ తొక్కుతూ ఉన్నా, నీ మీద వ్యర్థం పడేస్తూ ఉన్నా, ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నా, నిన్ను తంతూనే ఉన్నా.
వెళ్ళు వెళ్ళు వాళ్ళకి.
ఈ తప్పులని పోవడానికి ముందుగా నిన్ను క్షమాపణ అడిగి నేను లేగుతున్నాను. నాకేమీ లేకుండా చూసుకోమని చెప్పి అమ్మవారికి చెప్పడం అన్నమాట. ఇప్పుడు మంగళసూత్ర దానం చేద్దాం. రెండు గంటలు చేస్తే ఒడుగు మూడు గంటలు చేస్తారు, ఒడుగు మూడు గంటలు చేస్తారు. ఒడుగులో ఉన్న ప్రాముఖ్యత యజ్ఞోపవేతంలో సకల దేవతలు ఉంటారు, గాయత్రి మాత ముఖ్య ఉండదు. అందుకనే మగవాళ్ళు యజ్ఞోపవేతం తీసి మీరు ఒప్పుకోకండి. యజ్ఞోపవేతం చేసుకోవాలి కంపల్సరీ. యజ్ఞోపవేతం పరమం
తులానే మమ జీవన వీడియో ఫోటోగ్రాఫరు
కూర్చున్నాడు తీయమ్మ, వీడియో అమ్మ కూర్చున్నాడు తీయమ్మ,
తీస్తాం తీస్తాం
కూర్చున్నాడు ఫోటో దిగు.
తీస్తాం తీస్తాం అన్ని కవర్ చేశానండి మనం.
ఉత్తవాళ్ళు ఎవరు రావాకండి మమ్మల్ని లైన్లోకి ఇప్పుడే రావాకండి. ఉత్తవాళ్ళు ఎవరు రావద్దు.
శోభానే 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 శ్రీ మహాలక్ష్మి అట.
మనకక్కల అదిగో ఉషా
రావాలి ఫాస్ట్గా రావాలి యువతలకి. వస్తుంది రావాలి, అయిపోతే పోతాం. ఇక్కడ దాని మీరు చూడండి బాగా. ఇవన్నీ ఎవరు వాళ్ళకి పంపించాలి కాబట్టి స్థలం బాగా కేజీ స్థలం బాగా కేజీ బకెట్ సీల్ తీయాలి, వాళ్ళ చేత తీపిస్తే పోయేది.
స్వామి శిలారూపం చేసి దుఃఖించుట. విషయము తెలిసిన వకుళమాత విగ్రహము పరుగున వచ్చి స్వామి శిలను కన్నులగాంచి
స్వామి కావారాడాయే సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనురా. చలనము లేని స్వామిని గాంచి పలుకే లేని పతినే చూచి పదముల చెంతని శిరములు దాచి గోడు గోడుగా విలపించెనురా.
రానాయి జన్మ స్థలమట.
మా మారగాడు తెచ్చి మనసు గెలిచిరి, పూల గుచ్చి తాను తెచ్చి మనసు.
వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
ఓం తారాచంద్రాయ నమః, ఓం తారాచంద్రాయ నమః, ఓం తారాచంద్రాయ నమః. దీపం చూపించమ్మా. దీపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం సందర్శయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ పండుగ నైవేద్యం పెట్టమా, దద్దోజనం కానీ పొంగల్ చేస్తే పొంగలి అక్కడ బాక్స్లో ఉంది. మైకు కావాలి అమ్మ. ఇక్కడ ప్రసాదం తీసుకునే వాళ్ళు ఎవరికి ఎంత కావాలో అంతా వడ్డించుకోండి, ఎవ్వరు వేస్ట్ చేయకండి. అది స్వామి వారికి నైవేద్యం పెట్టిన ప్రసాదం. పగలు రెండు ప్లేట్లలో పెట్టించి తీసుకొని రమ్మ ప్రసాదాన్ని. గోవింద గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతారామ
గోవింద వత్సల గోవింద సాగర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నిత్య సురక్షణ గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనంద రూప గోవింద అభ్యంతరంగ గోవింద.
మాట చేయగడుకోవాలా?
ఇప్పుడు రాముడికి గాలం వచ్చిన వాళ్ళు నామం సాయికాలండి. లక్కీ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ మా దగ్గరే ఉన్నదండి.
తిరుపతిలో కనుక గరుడ వాహనం ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ మనకి ఈ మహిళా మండలి సభ్యుల ఆధ్వర్యంలో పౌర్ణమి అంత అత్యంత వైభవంగా చేసి పూజలు జరిపించడం జరిగింది. వీరందరికీ ధన్యవాదం.
చేసే చేద్దాం అనుకునే సంకల్పమే చాలా గొప్పది. సంకల్పం చేసిన వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి ఈ భాగ్యం అంతా కలగాలని కోరుకుంటూ, వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడు గానామృతం కానీ అన్ని గోశాలలో కానీ ఇలా జరగాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం. గానామృతం ఈరోజు చెప్పలేనంత బాగుంది. మరి చూడటము ఇంత బాగా జరుగుతుందని నాకు తెలియదు, కానీ మనసుకు మాత్రం చాలా ఆనందాన్ని.
కాబట్టి చాలా విశేషాలు తెలుసుకున్నాం ఇక్కడికి వచ్చినాక. ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆంటీ చెప్పడం చాలా స్పష్టంగా చెప్పడం కూడా చాలా గ్రేట్.
నా పేరు చెప్పకండి, మీరు చెప్పండి.
వెంకటరమణ గోవిందా.
మీరు ఎవరైనా తలంబ్రాలు తీసుకోపోతే తలంబ్రాలు తీసుకోపోండి.
కలిసిపోతారు. ఏడు ఏడు అడుగు వేసుకుంటే అక్కడ దీపాలు.